శివాష్టకమ్. ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథ నాథం సదానంద భాజం భవద్భవ్య భూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. 1. గళే రుండమాలం తనౌ సర్పజాలం మహాకాల కాలం గణేశాదిపాలం జటాజూట గంగోత్తరంగైర్విశాలం శివం శంకరం శంభుమీశానమీడే. 2. ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరం తం అనాదిం హ్యపారం మహామోహమారం శివం శంకరం శంభుమీశానమీడే. 3.
వటాధో నివాసం మహాట్టాట్టహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం
గిరీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభుమీశానమీడే. 4. గిరీంద్రాత్మజ సంగృహీతార్ధదేహం గిరౌ సంస్థితం సర్వదాపన్న గేహం పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్ వంద్యమానం శివం శంకరం శంభుమీశానమీడే. 5.
కపాలం త్రిశూలం కరాభ్యాం దధానం పదాంభోజ నమ్రాయ కామం దదానం
బలీవర్ధమానం సురాణాం ప్రధానం శివం శంకరం శంభుమీశానమీడే. 6.
శరచ్చంద్ర గాత్రం గణానందపాత్రం త్రినేత్రం పవిత్రం ధనేశస్య మిత్రం
అపర్ణాకళత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే. 7. హరం సర్పహారం చితా భూవిహారం భవం
వేదసారం సదా నిర్వికారం శ్మశానే వసంతం మనోజం దహంతం శివం శంకరం శంభుమీశానమీడే. 8. స్వయం యః ప్రభాతే నరశూలపానే పఠేత్ స్తోత్రరత్నం త్విహ ప్రాప్యరత్నం.
సుపుత్రం సుధాన్యం సుమిత్రం కళత్రం విచిత్రైః సమారాధ్య మోక్షం ప్రయాతి.